రామ విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్థౌమ పరాంగనా విముఖ సూరత కామ వినీల నీరదశ్యామ కకుత్సవంశకలశాంబుధి సోమ సురారి దోర్బలోద్దామ విరామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. భద్రాచలంలో వెలసినటువంటి ఓ దశరథుని కుమారుడవైన సముద్రమంత కరుణజూపే శ్రీరామచంద్ర, జనులను సంతోషింపజేసేవాడవు, పరశురాముణ్ణి జయించిన వాడవు, పరస్త్రీల అందు ఆసక్తి లేనివాడవు, నల్లని మేఘము వంటి శరీరకాంతి కలవాడవు, కకుత్స వంశమున సముద్రమునకు చంద్రుని వంటి వాడవు, రాక్షసులను సంహరించిన వాడవు. శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యం. అంతా మిథ్యతలంచి చూచిన నరుండట్లౌటెరింగిన్ సదా కాంతల్పుత్రులు నర్థమున్ తనువు నిక్కంబంచు మోహార్ణవ భ్రాంతింజంది చెరించుగాని పరమార్థంబైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళహస్తీశ్వర. భావం: శ్రీకాళహస్తీశ్వర, ఆలోచించి చూస్తే మనుజునకు అంతా మాయే అని తెలిసినప్పటికీ తన కాంతలు, పుత్రులు, ధనము, శరీరము వాస్తవము, శాశ్వతము అని తలచి వానికై తపిస్తూ మోహము చెంది సముద్రములో కొట్టుమిట్టాడుతాడే గాని పరమార్థము పరమాత్మవైన నీయందు చింతాకంతైనను ధ్యానము నిలపజాలకున్నాడు కదా. భాస్కర శతకంలోని పద్యం. తగిలి మదంబుచేనెదిరి తన్ను నెరుంగక దొడ్డవానితో పగగొని పోరుటెల్లనతి పామరుడై చెడుటింతెగాక తానెగిడి జయింపనేరడది నిక్కము తప్పదు ధాత్రిలోపలం తెగియొక కొండతో తగరు ఢీకొని తాకిన నేమి భాస్కరా. భావం: భాస్కర, ఎదుటివాని శక్తిని తన శక్తిని గ్రహించక గొప్పవానితో శత్రుత్వం పూని మదంతో పోరాడడం వల్ల అవివేకి అయి చెడిపోవడమే గాని తాను జయింపలేడు. అది నిజము. పొట్టేలు సాహసంతో కొండను ఢీకొంటే దాని ప్రాణమే పోతుంది కదా.
వేమన శతకం. అనువుగాని చోట నధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు. కొండాద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమా. భావం: మనకు తగని ప్రదేశంలో గొప్పవారమని ఎక్కువ అని అనుట మంచిది కాదు. మనకు గల గొప్పతనమును ఆధిపత్యమును ప్రదర్శించకపోయినంత మాత్రాన మన గొప్పతనానికి భంగం వాటిల్లదు. కొండ ఎంత పెద్దదైనను అద్దములో చూచినప్పుడు చిన్నదిగానే కనిపించును కదా. సుమతి శతకం. లావుగలవాని కంటెను భావింపగనీతి పరుడు బలవంతుండవు, గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. భావం: లోకమందు శరీర బలమున్న వానికంటే న్యాయంగా ఉండేవాడు బలవంతుడని అనుకోవాలి. ఎలాగంటే పర్వతమంత ఏనుగైనను చిన్నవాడైన మావటివాడు లొంగదీసుకొని దానిని నడుపును కదా.